తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులుగా నియోజితులై తొలిసారిగా గాజువాక నియోజకవర్గానికి విచ్చేసిన శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావుకి విశాఖ విమానాశ్రయంలో భారీ సంఖ్యలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఘనంగా స్వాగతం పలికారు. విశాఖ విమానాశ్రయం నుండి భారీ ర్యాలీగా షీలానగర్, అక్కిరెడ్డిపాలెం, బీహెచ్వి, ఆటోనగర్, పంతులుగారి మేడ, పాతగాజువాక మీదుగా గాజువాక తెలుగుదేశం పార్టీ కార్యాలయానికి చేరుకున్నారు. పాతగాజువాక ప్రధాన కూడలిలో భారీ గజమాలతో పల్లా శ్రీనివాసరావును సత్కరించి వారి అభిమానాన్ని చాటుకున్నారు.
సోదరులారా, మీడియా వెహికల్ ముందుకెళ్ళండి. మీడియా తర్వాత కార్లన్నీ కూడా అక్కడ ఉండండి. కార్లన్నీ కూడా ఆపాలి. మన ప్రచార రథం వెనకాతల కాన్వాయ్ రూపంలో రావాలి.
Song mixed by Mahesh Media.
ఆపండి కార్లన్నీ కూడా. బైకులన్నీ కూడా మీడియా వెహికల్ ముందుకు వెళ్ళామండి. బైకులన్నీ కూడా మీడియా వెహికల్ ముందు. చేసినటువంటి మరి తెలుగుదేశం పార్టీ
జిల్లా ప్రధాన కార్యదర్శి పొలమర్చ శ్రీనివాస్ గారు,
వాసు 49వ వార్డు, అదేవిధంగా కార్తీక్ హైవే మీద పెట్టు బాబు, డీజే హైవే మీద పెట్టు. 54వ వార్డు కార్తీక్, 49వ ward Vasu, Porumilishetti party general secretary మరి శ్రీను గారు అందరూ కలిసి ఘన స్వాగతం, మరి గజమాలతో ఘన స్వాగతం. Thank you, thank you, thank you Vasu, Karthik, party general secretary Srinu గారికి అందరికీ కూడా మన అఖండమైనటువంటి గజమాలతో స్వాగతం మీ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. తెలుగు మహిళ కార్యనిర్వాహక కార్యదర్శి మరి ఈతలపాక సెక్రటరీ మరి శ్రీను గారు అందరూ కలిసి ఘన స్వాగతం, మరి గజమాలతో ఘన స్వాగతం.